హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వెంకట్రావు, పద్మ వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే బయటికి వస్తూ ఉన్న సమయంలోనే ఎస్ఐ వస్తాడు. ఎస్ఐ రాగానే ఇక అప్పుడు వాళ్ళందరూ అలా ఆగిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. ఎస్ఐ వాళ్ళ ముందే నిలబడి ఇలా అంటూ ఉంటాడు, ఇందాక ఎవరో రేప్ కేసులో వచ్చాడంట కదా, వాడు ఎక్కడా అని అడగటంతో అప్పుడు వెంకట్రావు, పద్మ అందరూ టెన్షన్ పడుతూ అలా నిలబడి ఉంటారు. ఇక అప్పుడే పక్కనే ఉన్న కానిస్టేబుల్ ఇదిగో ఇతనే సార్ అని అంటూ చెప్పగానే వీడా వీడేంటి మరి బయటికి వెళ్తున్నాడు అని అంటూ పదరా పద లోపలికి పద అని అంటే లేదు సార్ నేనేం చేయలేదు అని వెంకట్రావు చెప్తూ ఉంటే పద్మ కూడా అరుస్తూ ఉంటుంది. మా ఆయన ఏమీ చేయలేదు, మా ఆయన ఏ తప్పు చేయలేదు అని అంటూ చెప్తూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా వెంకట్రావుని లాక్కుని లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు పోలీసులు. ఇక పద్మ చారు వెనకాలే వెళ్తారు. ఇక అప్పుడే పద్మ ఇలా అంటూ ఉంటుంది, చూడండి మా ఆయన్ని వదిలేయండి, మా ఆయన ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే నువ్వేంటమ్మా మొగుడు తప్పు చేశాడు అంటే ఇంకా అరెస్ట్ చేసి లోపలేసి తన్నించాలి, కానీ ఇలా అమ్మాయిలని రేప్ చేస్తున్న వాడిని ఇంకా నువ్వు ఇలా సమర్థిస్తావా అని అంటూ ఉంటే ఇక అప్పుడే మా అమ్మాయి మా ఆయన ఏ తప్పు చేయలేదండి అని అంటూ ఉంటే ఇదిగో ఈ అమ్మాయి కదా బాధితురాలు, నువ్వే కదమ్మా అంటే ఆ నన్నే పొలం దగ్గర రేప్ చేయబోయాడు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నువ్వు కంప్లైంట్ ఇద్దు రామ్మా అని అంటే సరే అని ఆ అమ్మాయి కూర్చుని కంప్లైంట్ ఇస్తూ ఉంటుంది. ఇక వెంకట్రావు లోపల లోకప్లో వేసేసి తాళం వేస్తారు వెంకట్రావుని. ఇక అప్పుడే అక్కడ కూర్చొని ఆ అమ్మాయి ఏమో కంప్లైంట్ ఇస్తూ ఉంటే పద్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎస్ఐ గారు మా ఆయన్ని లోపల వేస్తారా, మేము తప్పు చేయలేదని చెప్పినా వినిపించుకోరా మీరు అని అంటూ పద్మ అరుస్తుంది. ఏంటమ్మో గట్టిగా అరుస్తున్నావేంటి, నిన్ను కూడా లోపల ఎలా ఏంటి అంటే అసలు నేను ఎవరు అనుకుంటున్నారో తెలుసా మీకు, అసలు నేను ఎవరు తెలుసా అని అంటే ఎవరు నువ్వు, ఏమైనా పెద్ద గొప్ప వ్యక్తి కూతురువా చెల్లెవా అని అంటూ ఉంటే ఇక నేను అని చెప్పబోతూ ఉంటే అప్పుడు వెంకట్రావు వద్దే పద్మం వద్దు, చెప్పొద్దే, అసలు చెప్పొద్దే, చెప్తే బావగారి పరువు పోతుంది, చెప్పొద్దే అని అంటూ నేను ఇలాంటి తప్పు చేశానని బావగారు నన్ను తక్కువ చేసి చూస్తారే, వద్దు ప్లీజ్ నీకు దండం పెడతానే అని అంటూ ఉంటాడు వెంకట్రావు. అలా అనేసరికి ఇక అప్పుడే పద్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చారు వద్దు అత్తయ్య వద్దు వెళ్దాం పద అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ ఇలా అంటుంది, ఆగు నన్ను నన్ను చెప్పనివ్వండి అని అంటూ నేను అసలు ఎవరో తెలుసా అని అంటే చెప్పమ్మా ఎవరు నువ్వు అని అంటే నేను రఘురామయ్య గారి చెల్లెల్ని అని అంటూ చెప్పగానే అయోధ్యపురం రఘురామయ్య గారి చెల్లెలువా మీరు అని అంటూ అడిగితే ఆ నేనే, ఆయన అతనికి బావగారు అని చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఇలా అంటూ ఉంటాడు షాక్ అయిపోయి, అదేంటి ఆయనకి ఆయన చాలా మంచివారంట, ఆయనకి చాలా గొప్ప పేరుంది, మరి మీరేంటి ఇలా ఉన్నారు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే పద్మం చెప్పానా అలా అవుతుందని చెప్పానా, నువ్వు వినకుండా చెప్పేసావు చూడు ఎలా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటే చూడు మా ఆయన ఏ తప్పు చేయలేదు అంటే ఇంతగా ఈ అమ్మాయి సాక్ష్యం దగ్గరగా ఉండక కూడా మీరు ఇలా చెప్తున్నారంటే ఎలా నమ్మేది మిమ్మల్ని అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే చారు అంటుంది, అత్తయ్య మీరు పదండి అత్తయ్య పదండి అని అంటూ చారు బయటికి లాక్కొని వెళ్ళిపోతుంది పద్మని. ఇక వెంకట్రావు అక్కడే ఉండి మొత్తుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అలా వెంకట్రావు లాకప్లోనే ఉంటాడు. ఇక ఇంట్లో రఘురామ్ ఫోటోని తీసుకొచ్చి అక్కడ పెడతాడు. సంధ్య ఫోటో తెచ్చి అక్కడ పెట్టి పక్కన దీపాలు పెట్టి ఇంకా పువ్వులు వేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి అందరూ వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఆద్య, కిషోర్ అలా వచ్చి చూస్తూ వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాక ఒకరు మొహాలొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక జానకి కళ్ళలో నుంచి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. శివరాం వచ్చి ఇలా అంటాడు, ఏంటన్నయ్యా ఏం చేస్తున్నావు నువ్వు? ఆ మనిషి మాట కూడా వినపడకూడదు అని ఈ ఇంట్లో ఫోటో పెడుతున్నావేంటన్నయ్యా అని శివరాం అంటే ఇక అప్పుడే ఇలా అంటాడు, లేదురా నేను పెడుతున్నందుకు ఆలోచించి అవసరం లేదు శివరాం అని చెప్పి రఘురాం అంటాడు. అదే అన్నయ్య ఎందుకు ఇన్ని రోజులు లేంది ఇప్పుడు ఎందుకు అన్నయ్య అని అంటే ఆ ఆ రక్తమే ఈ ఇంట్లో ప్రవహిస్తున్నప్పుడు ఎందుకు మనం ఇలా పెట్టకూడదు చెప్పు శివరాం, ఇంతకుముందు తెలియక ఆవేశంలో తప్పు చేశాను, ఇక సంధ్య ఏ తప్పు చేయలేదు అని తప్పుగా బ్రతకలేదు అని చెప్పటానికి నిదర్శనం సాక్ష్యం మన ఆద్య ఉంది కదా. కళ్ళ ముందు ఆ సాక్ష్యంగా ఆద్యని పెట్టుకొని మనం ఇంకా సంధ్యని ద్వేషించడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది అని రఘురాం మాట్లాడుతూ ఉంటే ఇక ఆద్య ఒక్కసారిగా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉంటుంది. కిషోర్ కూడా అలాగే ఇంకా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. జానకి కూడా ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది ఆనందంతో. రామలక్ష్మి వచ్చి అప్పుడే అదంతా చూస్తూ నిలబడి ఉంటుంది. బిట్టు చాలా సంతోషపడుతూ ఉంటే శ్రీను కూడా ఆనందంతో చూస్తూ ఉంటే శివరాం పార్వతి మాత్రం ఆలోచిస్తూ చూస్తూ ఉంటారు సీరియస్గా. అప్పుడు ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోజు సంధ్య తప్పు చేసింది తప్పు చేసింది అని ఆవేశంతో నేను ఆలోచించాను. ఈ రోజు తెలుస్తుంది సంధ్య ఏ తప్పు చేయలేదని నాకు అర్థమైంది. ఇంకా తను తప్పు చేసిన వ్యక్తి అని చెప్పి మనము సీరియస్గా ఆలోచించామే. అంతేకాదు తన మీద కోపంతో ఉన్నాము, ఇంకా తన గురించి ఒక నిమిషం కూడా తప్పు చేసిందా చేయలేదా అని కూడా ఆలోచించలేకపోయాము అని అంటూ రఘురామ్ అంటూ ఉంటాడు. ఒక క్షణం ఆగి ఆలోచించుంటే ఈరోజు తను తప్పు చేయలేదని మనకి తెలిసి ఉండేది. ఇంకా ఆద్యను చూస్తుంటే తెలుస్తుంది కదా ఆద్య ఆద్య ఎంత గొప్ప సంస్కారంగా పెరిగింది. అసలు మన ఇంట్లో ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఇంత సంస్కారంగా ఉండరేమో అని అంటూ చెప్పేసరికి ఆద్య వెళ్ళి రఘురామ్ కాళ్ళకి దండం పెట్టుకొని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, చాలు పెదనాన్న చాలు, మా అమ్మ గురించి ఇంత గొప్పగా మీరు మాట్లాడారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది పెదనాన్న అని అంటూ ఆద్య కాళ్ళు పట్టుకుంటే లే అమ్మ పైకి లే అని అంటూ రఘురామ్ పైకి లేపి ఇలా అంటాడు, వెళ్ళమ్మా ఫస్ట్ మీ అమ్మకి దీపం పెట్టి దండం పెట్టుకో అని అంటే ఆద్య వెళ్ళి దీపం పెట్టి దండం పెడుతుంది. ఇక పువ్వులు వేస్తుంది. చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, ఆద్య ఎంత మంచిదో ఎంత గొప్ప సంస్కారం ఉన్న అమ్మాయో ఇంకా తెలుస్తుంది కదా, ఆద్య మనలాగే మన పద్ధతుల్ని చూపించి ఆద్యని సంధ్య పెంచింది అని అర్థమవుతుంది అని అంటూ రఘురామ్ చెప్తే, అవును పెదనాన్న మా అమ్మ ఎప్పుడు మీ గురించి మీ కుటుంబం గురించే చెప్తూ ఉండేది, ఇక వీళ్ళని, అక్కని, అలాగే మీ కుటుంబాన్ని అందరినీ దూరం అయిపోయానని ప్రతి క్షణం బాధపడుతూ ఉండేది, ప్రతి క్షణం ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేది అని అంటూ చెప్తూ ఈ కుటుంబానికి ఎంత దూరం అయ్యాను అనేది ప్రతిదీ రోజు బాధపడేది. నేనే పెద్దయ్యాక తీసుకొద్దాము అనుకున్నాను, నేను పెద్ద అయ్యేసరికి అమ్మ లేకుండా పోయింది. కనీసం ఈ రూపంలో అయినా మీరు అమ్మని ఇంటికి తీసుకొచ్చారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దనాన్న అని అంటూ ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, అదేం లేదమ్మా, మీ అమ్మ గురించి మేము తప్పుగా అనుకున్నాము. మీ అమ్మ గురించి ఒక క్షణం ఆగి ఆలోచించి తను తప్పు చేయలేదు, తన విషయంలో అది కరెక్టే అని మేము ఆ రోజు ఆలోచించుంటే ఈరోజు ఇంత దూరం అయ్యే వాళ్ళమే కాదు. అయినా నీవు తను తప్పు చేసిందని ఆవేశం మనం ఎలా ఉంటుందో ఒక క్షణం ఆగి అభిమానంతో ఆలోచిస్తే నీలా ఉంటుందని అర్థమవుతుందమ్మా అని అంటూ రఘురామ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ఈ ఇంటికి కూతురువమ్మ, ఇప్పుడు రామలక్ష్మి ఎలాగో నువ్వు అలాగే, ఈ ఇంట్లో నీకు సర్వ హక్కులు ఉంటాయి, ఈ ఇంటి ఈ ఇల్లు నీకు పుట్టిల్లు, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఏ అధికారమైనా నీకు ఈ ఇంట్లో ఉంటుంది, ఈ రోజు నుంచి నేను చెప్తున్నాను అని అంటూ చెప్తే ఆద్య దగ్గరికి వచ్చి చేతులెత్తి దండం పెట్టి, నాకు ఇంట్లో ఏ హక్కులు అక్కర్లేదు పెదనాన్న, మీ అభిమానం మీ ప్రేమ అవి చాలు నాకు అని అంటూ ఆద్య చెప్తూ ఉంటే కిషోర్ దగ్గరికి వచ్చి చాలా హ్యాపీగా ఇలా అంటాడు, నా బిడ్డకి ఇన్ని రోజులు తనని దూరం చేసుకుని తల్లి దూరం అయిపోయినందుకు ఎంతో బాధపడ్డాను. కనీసం నా బిడ్డ ఎలా బ్రతుకుతుందో, సడన్గా నేనేమై చనిపోతే నా కూతురికి ఎవరుంటారా అనుకున్నాను. నువ్వు ఈరోజు మీరు ఒక కుటుంబాన్ని ఇచ్చారు రఘురామయ్య గారు, ఈ ఇల్లుని పుట్టిల్లుని చేశారు, ఒక కుటుంబాన్ని ఇచ్చారు. ఏ ఆస్తులు లేకపోయినా పర్వాలేదు నా బిడ్డకి, కనీసం మీరు ఈ తోడుగా ఉంటానన్నారు కదా, ఆ ధైర్యం చాలు అని అంటూ ఇక నేను హ్యాపీగా ఉంటాను, నా కూతురు నేనేమైపోయినా తను సంతోషంగా ఉంటుంది అనే నమ్మకం వచ్చింది నాకు, మీరు ఉన్నారనే భరోసా కలిగింది. సంధ్య ఎప్పుడూ బాధపడేది, వెళ్ళినప్పటి నుంచి ఎప్పుడూ మా అక్క మా బావ మా కుటుంబం అని అంటూ ప్రతి క్షణం ఆరాటపడేది. చచ్చేలోపు ఒక్కసారైనా ఆ ఇంటికి వెళ్ళాలి అనేది. చచ్చిన తర్వాత ఇన్ని రోజులకి మీరు ఈ రకంగా సంధ్యని ఇంటికి ఆహ్వానించినందుకు సంతోషం అని అంటూ కిషోర్ బాధగా చెప్తూ ఫోటో దగ్గరికి వెళ్ళి సంధ్య ఫోటోని అలా పట్టుకొని చూస్తూ ఇంకా దండం పెట్టుకుంటాడు పువ్వులు వేసి. ఇక అప్పుడు రఘురామ్ అలా చెప్తూ ఉంటే ఇంకా వీళ్ళు మాత్రం పార్వతి శివరాం మాత్రం సీరియస్గానే ఆలోచిస్తూ ఉంటారు. శివరాం ఫేస్లో ఆనందం అయితే కనిపించదు. ఇక పార్వతికి ఎలాగో కోపమే ఉంటుంది కదా, తను సీరియస్గా ఉంటుంది. ఇక శివరాం కూడా నార్మల్గా ఉండిపోతాడు కానీ ఆనందం కనిపించదు. ఇక అలా రఘురాం ఇలా చెప్తూ ఉంటాడు, ఆద్య నీవు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇది నీ పుట్టిల్లమ్మ, నువ్వు వెళ్ళొద్దు అనుకుంటే ఇక్కడే ఇప్పుడు ఉండిపోవచ్చు కూడా అని అంటూ చెప్తూ ఉంటే ఆద్య ఆనందంతో చూస్తూ ఉంటుంది.
అప్పుడు ఇలా అంటూ ఉంటాడు రఘురామ్, అక్కడ మీరు సంధ్యని ఓదార్చడానికి సంధ్య ప్రతిక్షణం బాధపడితే తోడుగా మీరు ఉన్నారు. ఇక్కడ జానకి కూడా అంతే కదా, అక్కడ సంధ్య బాధపడింది, ఇక్కడ జానకి బాధపడింది. అక్కడ మీరిద్దరూ తోడుగా ఉన్నారు, ఇక్కడ ఎవరూ తోడుగా లేరు. కుటుంబం ఇంతమంది ఉన్నా కానీ ఎవరూ తోడుగా ఉండలేకపోయాం అని అంటూ రఘురామ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు జానకి ఏడుస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఆద్య అయితే చాలా ఆనందంతో ఏడ్చేస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక శివ కిషోర్ కూడా ఆనందంతో చూస్తూ ఉంటాడు.
ఇక.
ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తమచ్.